తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా టిపిసిసి అధ్యక్షుడిగా శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ని నియమించడం జరిగింది ఆయన నియామకం పట్ల ఆర్మూల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము ఆయన కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తించింది పార్టీ అలాగే పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చిన్న స్థాయి కార్యకర్తల నుంచి పెద్ద స్థాయి కార్యకర్త వారి వారి పనితనం బట్టి గుర్తించి తగిన ప్రధానం ఇస్తుందని చెప్పేసి ఈ నియామకం మహేష్ కుమార్ గౌడ్ యొక్క నియామకం స్పష్టం చేసింది మహేష్ కుమార్ గౌడ్ వారు విద్యార్థి దశ నుండి కాంగ్రెస్ పార్టీకి ఎన్నదైన సేవలు చేసినటువంటి వ్యక్తి ఆయన ఎన్ఎస్యుఐ మొదలుకొని యూత్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో పలు ఉన్నతమైనటువంటి పదవులు అన్వయించి కార్యకర్త స్థాయి నుంచి ఒక నాయకుడు దాకా రోజు పీసీసీ స్థాయి ప్రెసిడెంట్ వరకు కాంగ్రెస్ పార్టీతోనే కాంగ్రెస్ పార్టీలో ఎందరో కార్యకర్తలను నాయకులను తయారు చేసినటువంటి ఘనత మహేష్ కుమార్ గౌడ్ గారు రోజు జిల్లాలో అనేక మంది నాయకులు రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయనతో పాటు ఆయన ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఆయనతో పనిచేసినటువంటి ఎందరో ఈ రోజు పెద్ద పోస్టుల పదవులలో ఉన్నారు వాళ్ళందరూ కూడా మహేష్ కుమార్ రావు గారిని గురువు భావించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అలాగే కాంగ్రెస్ పార్టీకి ఆయన సేవలను గుర్తించి ఆయన పార్టీకి ప్రభుత్వానికి అనుసంధానం చేస్తూ పార్టీ పునర్నిర్మాణానికి మళ్ళీ మరోసారి ఆయన నాయకత్వంలో పార్టీ ప్రతిష్టాత్మకంగా పనిచేస్తూ మరొక్కసారి అధికారంలోకి వచ్చే విధంగా పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా సీనియర్ నాయకులు మహిళ గారిని ఏఐసిసి అధిష్టానం నియమించడం జరిగింది దీని పట్ల ఒక ఆర్మీ ప్రాంతమే కాకుండా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులము అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మహేష్ అన్న గారు గత నలభై సంవత్సరాలుగా ఎన్ఎస్సీ ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడిగా యూత్ కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడిగా జాతీయ కార్యదర్శిగా ఎన్నో పదవులు పిసిసి కార్యదర్శిగా ఉపాధ్యక్షుడిగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా అంచెలంచెలుగా ఎదుగుతూ అతను జిల్లాలో రాష్ట్ర రాజకీయాలు ఎన్నిసార్లు సార్లు అణచివేత గురైన ఓర్పు ఓర్పుతో ఓపికతో పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేయడం వల్ల అతని ఊరు ఓర్పుకు ఈరోజు గుర్తింపు అతని యొక్క ఓపికకు ఈరోజు గుర్తింపు లభించడని ఈ సందర్భం తెలియజేస్తున్నాం అటువంటి నాయకుడు ఇప్పుడు మా అందరికీ ఆదర్శం రాజకీయాలు ఏది ఊరికే రాదు ఓపికతో ఉండాలని చెప్పేసి సహజమైన రీతిలో ఆయన యొక్క వ్యక్తిత్వం మా అందరికీ ఆదర్శం ఆయన మా జిల్లా నుండి పిసిసి బి శ్రీనివాస్ గారి తర్వాత ఇప్పుడు మళ్ళీ మైసానానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు మా యొక్క నిజామాబాద్ జిల్లాపై మా ఆరుమూరుపై అందరిపై బాధ్యత పెరిగింది ఇప్పుడు ఆయన నాయకత్వంలో ఉత్తముడిగా మాకు వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు నిజామాబాద్ జిల్లాలో ఉన్న అన్ని స్థానిక సంస్థలలో కాంగ్రెస్ జెండా ఇవ్వడం మా ఉన్న లక్ష్యం మేము అన్ను గెలిపించి ఆయనకు మొదటి బహుమతిగా నేను ఇవ్వాలి అదే విధంగా మీ అందరూ తెలుసు వారంతో చదివారు అన్నిటిలా జరిగారు మైసనగర్ ఆర్మీ ఇన్చార్జ్ సర్ అది అని ఐపుడు అన్న పిసి సైనిపుడు ఆర్మీ ఇన్చార్జ్ గా ఉన్నాడు 119 నియర్గల ఇన్చార్జ్ ఆయన చెప్పింది అని చెప్పిన ఈ సందర్భంగా మరొకసారి అతిథి సమానికి కార్యకర్తలకు నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ ఆనందాలతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను 190 కాంగ్రెస్ ఆలకమన్ కా శుభాకాంక్షా తెలియజేయాలనుకుందాం ఈయన మన జిల్లా సే ఒక मजबूत कार्यकर्ता महेश कुमार गौड़ को पीसीसी का अध्यक्ष बनाया है इस खुशी के मौके पर मैं हमारे कांग्रेस पार्टी के आरमूर के कार्यकर्ताओं की तरफ से महेश कुमार गौड़ जी को मुबारकबाद देना चाहता हूँ और हमारी आशा है कि हम आगे चल के कांग्रेस पार्टी की मजबूती के लिए महेश कुमार जो महेश कुमार गौड़ जी के नेतृत्व में हम काम करेंगे और कांग्रेस पार्टी को आरमूर में ही नहीं, नहीं। बल्कि निजामाबाद जिले में और तेलंगाना राष्ट्र में मजबूत करने की हमारी हर मुमकिन कोशिश होगी एक और बार कांग्रेस पार्टी का मल्लिकार्जुन खड़गे जी का मैं शुक्रिया अदा करना चाहता हूँ शुक्रिया जय हिंद। हिंदुम आज जो महेश गौर साहब को जो पी के जो होदा दिए बहुत बहुत मुबारकबाद देता हूँ जो हमारे कांग्रेस के सबको ऐसा जो मेहनत करे उनको फल्लाक्रिया తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా నిజామాబాద్ జిల్లా టైగర్ బయోసన్నీ నియమించడం కాంగ్రెస్ పార్టీ చాలా ఆనందంగా ఉంది నిజామాబాద్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు చాలా ఆనందంగా ఉన్నారు ఎందుకంటే ఆయన చిన్నతనం నుంచి అంటే ఆయనకు ఊహ తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలే ఉన్నారు కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్న వ్యక్తికి ఇవాళ ఉన్నతమైన స్థానం లభించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఈ రోజు అందరికీ అర్థమవుతుంది ఎందుకంటే పార్టీని నమ్ముకున్న వ్యక్తులకు ఖచ్చితంగా పదవులు వస్తాయి అది ఓపికతో ఉండాలని చెప్పే నిదర్శనం మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా మన నిజామాబాద్ జిల్లాలో రెండోసారి పిసిసి అధ్యక్షుడు రావడం ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు డి శ్రీనివాస్ గారు ఉండే ఇప్పుడు తెలంగాణకు మన మహేష్ అన్న ఏండు కాబట్టి ఇందాక మా నాయకులు చెప్పినట్టు ఆయన ఆధ్వర్యంలో మేము ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఉంటాం జిల్లాలో ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఆయనకి ఇచ్చే బహుమతి లాగానే ఉంటుంది ఏదైతే స్థానిక సంస్థ ఎంపీటీసే గానీ జెడ్పీటీసే గానీ సర్పంచ్ గాని అదేవిధంగా మున్సిపాలిటీలే గాని ప్రతి దాంట్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది మాకున్న నాయకుడు మన పిసిసి అధ్యక్షుడు ఆయన సూచనల ప్రకారం ప్రతిదీ ముందడుగు తీస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం జై తెలంగాణ జై కాంగ్రెస్